ఇతరుల కోసం సర్దుకుపోయి జీవించడం అనేది నిజంగా మన బలహీనత. అది మన సమూహం నుంచి, మన పెరిగినటువంటి వాతావరణం, మన కుటుంబం నుంచి తరచుగా వింటూ ఉంటాం సర్దుకుపోయి జీవించాలనేది. అది క్రమం క్రమంగా పెరిగి పెద్దయ్యే కొలది ఏమవుతుందంటే ఒక బలహీనతగా ఉంటుంది. నిజం చెప్పాలంటే జీవితం ఒక కళ. అది ఎప్పుడు కూడా సర్దుకుపోయి జీవించండి అని చెప్పదు. చూడండి, అసూయ ద్వేషాలు అంటకుండా మానవతా విలువలకి మనం ప్రాధాన్యత ఇస్తూ వ్యక్తిగత వికాసానికి మనం ప్రయత్నించాలి. అంతేగాని సర్దుకుపోయి జీవించడం అనేది కరెక్ట్ కాదు. జీవితం అనేది ఒక చదరంగం. అదృష్టం అనేది ఏంటంటే అవతల వైపు కూర్చొని మన కదలికలను గమనిస్తూ ఉంటుంది. విధి విధి తీసుకున్న నిర్ణయాలకు అనుగుణంగా మనం కదుపుతున్నటువంటి, మనం తీసుకున్న స్టెప్స్కి అనుగుణంగా అదృష్టం అవతల వైపు కూర్చుని తన పావులు కదుపుతూ ఉంటుంది. కొన్నిసార్లు అది మనకు చేయూతనిస్తుంది కూడా, కానీ అది మనం గమనించం. బహుశా ఇవి మీకు అర్థం కాని విధంగా ఉండొచ్చు. చాలా సింపుల్ వర్డ్స్. ఇంతవరకు అర్థమైంది కదా, జీవితం అనేది ఒక చదరంగం, అదృష్టం అవతల వైపు కూర్చొని మన ఆటని మన కదలికల్ని గమనిస్తూ ఉంటుందని. గమనించడమే కాదు, అది మనకు సహాయం చేస్తుంది కూడా. మనకున్నటువంటి కొన్ని లిమిటెడ్ థాట్స్ వలన, కొన్ని ఒక ఒక చట్రంలో మనం ఉండి ఆలోచించడం వలన అది మనకు చేస్తున్నటువంటి సహాయాన్ని కొన్ని సందర్భాల్లో మనం గుర్తించలేము. దానికి అనేకమైనటువంటి కారణాలు, కారకాలు ఉంటాయి.